నమస్తే అండి, Yanam Godavari A to Zకి welcome అండి. ఈరోజైతే గోంగూర రొయ్యలు ఎలా వండుకోవాలో చెప్తాను. ముందైతే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
గోంగూర రొయ్యలు ఉల్లిపాయ కాంబినేషన్తో తినే అలవాటు ఎవరికైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఉల్లిపాయతో. గోంగూర రొయ్యలు ఎంత స్పెషల్ అంటే ఆంధ్ర ఆవకాయ, ఆంధ్ర గోంగూర చాలా స్పెషల్. అందుకే ఆంధ్రమాత ఆంధ్రపిత అంటారు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే కూర
ఈరోజు మన కూర గోంగూర రొయ్యలు కదండి. రొయ్యలనైతే ఇలా శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగైదు సార్లు కడుక్కుంటే సరిపోతుంది. దీన్ని కూడా నీట్గా నాలుగైదు సార్లు కడుక్కోవాలండి. ఎందుకంటే ఇసుక ఉంటుంది, ఇసుక మట్టి అలాంటివి ఉంటాయి కదా, దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇదైతే మొక్క గోంగూర అండి. గోంగూర బాగా పెద్దగా అవ్వలేదు, చిన్న మొక్కగా ఉంది. అందుకే దీనిలో నూనెలో మగ్గబెట్టి వండుతాను నేనైతే. ఇప్పుడైతే చూసేయండి. ఇప్పుడు గోంగూర రొయ్యలకి కావాల్సిన తర్వాత పోపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్ తెలిసిందే కదండి. ఎండుమిరపకాయలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, కొద్దిగా ధనియాలు, జీలకర్ర, కరివేపాకు. దీని తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ. ఇప్పుడు కూర ఎలా వండుకోవాలో చూసేద్దాం రండి. శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్లోకి కూరకు సరిపడా ఉప్పు, తగినంత కారం వేసుకుని ఉప్పు కారం కలిసేలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనం పోపు వేసుకునే లోపు దీనికి ఉప్పు కారం బాగా పడుతుంది. దీన్ని అయితే ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుందాం. రెండు గరిటె ఆయిల్, ముందుగా చెదగొట్టు పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, పక్కన పెట్టుకున్నవన్నీ వేసేసుకోవాలి. మూత పెట్టుకుని ఒకసారి తిప్పితే ఆయిల్ మన మనమే పడకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. మామూలుగా అయితే గోంగూర ఇలా వండరండి, మొక్క కూర కాబట్టి నేను ఇలా వండుతున్నాను. గోంగూర రొయ్యలు ఉడకబెట్టుకుని కూర అయిన తర్వాత తాలింపు వేస్తారు. మొక్క కూర అయితే ముందే తాలింపు వేసుకోవాలి. ఇప్పుడైతే రొయ్యలు వేసుకుందాం. రొయ్యలు కూడా వేసేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి కలిపేసుకుందాం.
ముందుగానే నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూరను వేసేసుకోవాలండి. గోంగూర మొత్తం వేసేసుకోవాలి.
ఒకసారి కలుపుకుంటే ఇది కూడా మగ్గిపోతుంది. ఇది మగ్గడానికి ఒక వన్ మినిట్ పాటు మూత పెట్టుకుందాం. అది దిగిపోయి మగ్గిపోతుందండి. చూసారా ఎలా మగ్గిపోయిందో? ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుందాం. చూసారండి, మొత్తం అంతా మగ్గిపోయింది. రొయ్యలు ఉడకాలి అని మనకి ఏమైనా కొంచెం డౌట్ ఏమైనా అనిపిస్తే కనుక దీంట్లోకి కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. ఇంకేమైనా పచ్చిగా ఉంటే అవి కూడా ఉడికిపోతాయి. ఈ నీళ్ళు అయితే సరిపోతాయండి. కూరను ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఒకసారి అయితే తీసుకుని చూసుకుందామండి. కూర అయితే కొంచెమే దగ్గర పడింది, ఇంకా చాలా వాటర్ ఉంది. ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఇంకొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుంటే వాటర్ కూడా ఎగిరిపోతుంది. గోంగూర రొయ్యలు అయిపోయిందండి. ఒకసారి కలుపుకొని చూసుకుందాం. గోంగూర రొయ్యలు కూర అయితే అయిపోవచ్చింది. ఆంధ్ర స్పెషల్, ఆంధ్ర మాత అని కూడా అంటారు గోంగూరని. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే టేస్టీ టేస్టీ గోంగూర రొయ్యలు రెడీ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకా వేడివేడి అన్నంలో వడ్డించేసుకోవడమేనండి. మంచి లంచ్ కంప్లీట్గా ఫుల్ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching అండి.